Welcome to SRM news. రామగుండంలో రాక్షస పాలన నడుస్తుందని, ప్రశ్నిస్తే కేసులు, అడిగితే కూల్చివేతలు చేస్తూ రామగుండం ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ రామగుండం MLA రాక్షస ఆనందం పొందుతున్నారని మాజీ MLA, BRS party Peddapalli జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ MLA, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరితో కలిసి మాట్లాడుతూ, 21 నెలలుగా అరాచక పాలన సాగుతుందని, కూల్చివేతల పేరుతో చిరు వ్యాపారులను రోడ్డున పడేస్తూ రాక్షసానందం పొందుతున్నారన్నారు. రోడ్డు వెడల్పు పేరుతో జరుగుతున్న ఆ కూల్చివేతలు చిరు వ్యాపారుల జీవితాలను నాశనం చేశాయన్నారు. ప్రజలు ప్రశ్నిస్తే కేసులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఒకరు షాపులలో పర్మిషన్ ఇస్తే మరొకరు కూల్చివేస్తున్నారని ఆ పరిస్థితి నెలకొన్నదని, దీంతో చిన్న వ్యాపారులు నష్టపోతున్నారని, వారికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. మీరు గోదావరిఖనిని ఏం చేయదలుచుకున్నారు? అసలు మీ ప్రణాళిక ఏంటి? ప్రజలకు బహిరంగంగా వివరించాలని అన్నారు. ప్రజలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా పాలేరులతో మాట్లాడిస్తున్నారని ఆరోపించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతం ఎన్టీపీసీలో కూల్చివేసిన దుకాణదారులకు నష్టపరిహారం చెల్లించాలని, వారికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ చిరు వ్యాపారుల పట్ల పోరాడుతుందని, ఈ నెల 15న సోమవారం బంద్తో పాటు చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు ఆయన ప్రకటించారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ కార్పొరేటర్లు కుమారి శ్రీనివాస్, గాదం విజయ, బాదె అంజలి, నాయకులు బొడ్డు రవీందర్, నారాయణదాస్ మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, గుంపుల లక్ష్మి, నూతి తిరుపతి, మెతుకు దేవరాజ్, నీరటి శ్రీనివాస్, తోకల రమేష్, సట్టు శ్రీనివాస్, అర్షణపల్లి శ్రీనివాస్, సింహాచలం రత్నాకర్, చిక్కుల తిరుపతి,
బుర్ర వెంకటేష్, ఇరుగురాల శ్రావణ్, ఆవునూరి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు, వారికి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం మాత్రమే ఇలా తెలుస్తూ ఉన్నది. రామగుండంలో ప్రజాస్వామ్యం లేదు. ప్రశ్నిస్తే కేసులు, అడుగుతే కూల్చివేతలు. ఇలా ఏ వాడకు పోయినా, ఎక్క గల్లీకి పోయినా కూడా అందరూ కూడా పైసా పైసా కూడబెట్టుకొని కట్టినటువంటి కట్టడాలన్నీ కూడా ఇలా కూల్చేస్తున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి, ఇక్కడ మక్కన్ సింగ్ ఒకే ఆలోచనతోని నడుస్తుంది. రామగుండంలో మక్కన్ సింగ్కు చట్టాలన్నీ కూడా చుట్టాలైపోయినాయి.
వాళ్ళు కట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకడు వచ్చి కూలగొడతాడు. అసలు కట్టుకోమని చెప్పింది ఎవరు, కూలగొట్టేది ఎవరు అని మేము అడిగితే దానికి ఉల్టా మాట్లాడతారు. ఇట్లాంటి పాలనను నేపాల్లో చూసినాం. ప్రధానిని సైతమే దింపినటువంటి పరిస్థితి చూసినాం, చరిత్ర చూసినాం. ప్రజలను హింసించినటువంటి వాళ్ళు, ప్రజలకు నష్టం కలిగించేటువంటి వాళ్ళు ఎన్నడూ కూడా పురపడలే, పురపడరు కూడా. ఏదో అధికారం ఉన్నది కదా అని మాట్లాడి కేసులు పెట్టి చేస్తా అంటే ఎన్నో చూసినాం. ఇట్లాంటి నాయకులను ఎన్నో మందిని చూసినాము, ఇట్లా చేసే పార్టీలను కూడా ఎంతో మంది, ఎన్ని పార్టీలను చూసినాం. తప్పకుండా ప్రజల నుంచి వెళ్ళి గుణపాఠం తప్పదు మీకు. 5 ఏండ్లు ఓ మెడికల్ కాలేజ్ తెచ్చినాం. 150 ఉండేటువంటి ఓపీ ఇలా 1500, 2500 మంది వస్తున్నారు. ఇలా ఇక్కడ చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా
చెప్పడం జరిగింది. నేను ఈ ప్రాంతంలో గెలిచినటువంటి స్థానిక శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ గారికి ఒక 4-5 ప్రశ్నలు సూటిగా అడగదలుచుకున్నాను. అయినా నీకు ఈ కూల్చివేతల మీద ఉన్నటువంటి ఇష్టం కావచ్చు, రాక్షసానందము నువ్వు ఎక్కడ చూపెట్టాలి? ఆ దమ్ము ధైర్యం ఏదైతే ఇవాళ సింగరేణి కార్మికులకు ఇప్పటి వరకు కూడా బోనస్ అనేది ఇంకా ప్రకటించలేదు. లాభాలు ఎన్ని వచ్చినాయనేదే సింగరేణి ప్రకటించలేదు. మరి ఆ ప్రకటించడంలో ఇన్ని రోజులు ఎందుకు వైఫల్యం జరుగుతుంది? ఏం కుట్రలు జరుగుతున్నాయి దాంట్లో? ఈ యొక్క నీ రాక్షసానందము, నీ దమ్ము ధైర్యము ఆ లాభాల వాటా ప్రకటించే దాని మీద చూపెట్టాలి. అదేవిధంగా నేను ఈ కూలగొట్టే దాని నీ రాక్షసానందాన్ని గత సంవత్సరం ఏదైతే 2000 కోట్ల రూపాయలు లాభాల నుంచి, సింగరేణి లాభాల నుంచి తీసినటువంటి 2000 కోట్ల రూపాయలను ఎక్కడ పెట్టిర్రు, ఎవరింటికి పోయినాయని నేను అడుగుతా ఉన్నా. రెండవది, ఇట్లాంటి నీకు ఆనందం, ఈ కూలగొట్టే ఆనందం, నీకు నీ నాయకులకు ఉన్నటువంటి ఆనందం, నువ్వు ఏ రోజైతే నేను గెలవంగానే నెల రోజులకే మన హైపర్ కమిటీ వేతనాలు ఇప్పిస్తా అని గప్పాలు కొట్టినావు కదా, ఆడ ఎందుకు నీకు ఆ దమ్ము ధైర్యం సరిపోతలేదా అని అడుగుతున్నా నేను. ఇవాళ ఇక్కడ అనేక పరిశ్రమలల్లా నువ్వు చెప్పినావు, నేను వేరే రాష్ట్రానికి సంబంధించిన కార్మికులను నేను పంపించి మన వాళ్ళకు ఉపాధి ఇస్తాను. ఇప్పటి వరకు 20 నెలలు అయింది, ఎక్కడ జరిగింది, ఎక్కడ అమలు చేసినావు నువ్వు ఇది? గత సంవత్సరం అక్కడ OC5 వాళ్ళని నిలగొట్టినావు, 600 మంది నిలగొట్టినావు, మళ్ళీ 800 మందిని పిలిపించినావు. అందులో ఏం లావాదేవీలు జరిగినాక నువ్వు ఆ 800కు మళ్ళీ పునర్ప్రవేశం ఇచ్చినావని నేను అడుగుతున్నా. ఇదే నీకు కూలగొట్టే ఆనందం, దమ్ము, ధైర్యం, ఈ రాక్షసత్వము నువ్వు ఏదైతే